Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
కోట్ల మందికి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న ipl లక్షలాది మందికి శాపంగా మారింది. లక్షల బెట్టింగ్లు కాస్తూ కోట్ల రూపాయల ఆస్తులను కోల్పోతున్నారు. అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి వాటిని తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ipl ఎన్ని వేల కోట్ల ఆస్తుల్ని తెస్తుందో తెలియదు, కానీ ఎంతో మంది జీవితాలను నాశనం చేస్తుంది. ఓపెన్ మార్కెట్లో బెట్టింగ్లు యథేచ్ఛంగా నడుస్తున్నా ప్రభుత్వాలు మాత్రం కళ్ళు మూసుకొని చూస్తున్నాయి. బెట్టింగ్లకు అలవాటై బాధితులు ఉరితాళ్లకు వేలాడుతున్నా బీసీసీఐ కూడా కళ్ళు అప్పగించి చూస్తుంది. బెంగళూరులో ఇదే జరిగింది. ipl బెట్టింగ్లకు మరిగి భర్త చేసిన కోటి రూపాయల అప్పును భరించలేక భార్య ఆత్మహత్య చేసుకుంది. బెంగళూరుకి చెందిన దర్శన్ బాబు అనే ఓ వ్యక్తి హొసదుర్గలోని మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతనికి రెండు వేల ఇరవైలో రంజిత అనే యువతితో వివాహమైంది. మొదట్లో వీరి సంసార జీవితం సాఫీగానే సాగింది. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో దర్శన్ ఎప్పటి నుంచైతే ipl గేమ్లపై బెట్టింగ్ చేయడం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి వీరి కాపురంలో చిచ్చురేగింది. అతడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య ipl మ్యాచ్లపై భారీ బెట్టింగ్స్ వేశాడు. అయితే అతడు ప్రతిసారి ఓడిపోవడంతో భారీ మొత్తంలో అప్పు చేయాల్సి వచ్చింది. కుటుంబ సభ్యుల సమాచారం ప్రకారం దర్శన్ ఒక కోటికి పైగా అప్పు చేశాడు. మొదట్లో దర్శన్ కొన్ని పందెల్లో గెలవడంతో రెగ్యులర్గా బెట్టింగ్ వేయడం ప్రారంభించాడు. తాను భారీ మొత్తంలో ఓడిపోయినా ఈసారి తప్పకుండా అదృష్టం తలుపు తడుతుందన్న నమ్మకంతో అప్పులు చేసి మరీ బెట్టింగ్స్ వేశాడు. కానీ దురదృష్టవశాత్తు అతడు క్రమంగా ఓడిపోతూ వచ్చాడు. దీంతో కోటిన్నరకు పైగా అప్పులు చేయాల్సి వచ్చింది. అందులో ఒక కోటి వరకు అప్పు తీర్చగలిగాడు. కానీ ఇంకా ఎనభై నాలుగు లక్షల అప్పు మిగిలి ఉందని పోలీసులు తెలిపారు. ఆ వడ్డీ వ్యాపారులు తమ డబ్బు తిరిగి ఇవ్వాలని తరచూ వేధింపులకు గురి చేశారని, అది తట్టుకోలేక రంజిత ఆత్మహత్య చేసుకుందని ఆమె తండ్రి వెంకటేష్ తెలిపారు. తన కూతురు రంజిత సూసైడ్కు వడ్డీ వ్యాపారులే కారణమని అప్పు ఇచ్చిన పదమూడు మంది వ్యక్తులపై వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిజానికి దర్శన్కి బెట్టింగ్ అంటే ఇష్టం లేదని, కానీ కొందరు ధనవంతులు అవ్వాలన్న ఉద్దేశంతో దర్శన్ చేత బలవంతంగా బెట్టింగ్స్ వేయించారని ఆయన ఆరోపించారు. సెక్యూరిటీగా బ్యాంకు చెక్ కూడా ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చారని అన్నారు. మరోవైపు రంజిత ఆత్మహత్యపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. విచారణలో భాగంగా వారికి ఓ సూసైడ్ నోట్ దొరికింది. అందులో తాను ఎదుర్కొన్న ఇబ్బందుల్ని రంజిత వివరించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.